నెల్లూరు జిల్లా ఆత్మకూరులో స్పోర్ట్స్ స్టేడియం అభివృద్ధికి ముందస్తుగా 1.80 కోట్ల రూపాయలు మంజూరు చేశామని మంత్రి ఆనం రామనారాయణరెడ్డి పేర్కొన్నారు. స్పోర్ట్స్ స్టేడియం అభివృద్ధి పనులపై నెల్లూరులోని క్యాంపు కార్యాలయంలో ఆయన అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి క్రీడా ప్రాధికార సంస్థ అధికారులు, ఇంజనీర్లు, ఆత్మకూరు మున్సిపల్ అధికారులు హాజరయ్యారు. ఇప్పటికే ఉన్న భవనాలను పూర్తి చేయుటకు క్రీడా ప్రాంగణం చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు, గ్రౌండ్ లెవలింగ్ మొదలైన అభివృద్ధి పనులు ప్రారంభించాలని అధికారులకు మంత్రి సూచించారు. అదేవిధంగా స్టేడియం లోపల క్రీడా భవనాలు, క్రికెట్, ఫుట్బాల్, వాలీబాల్ కోర్టుల ఏర్పాటుకు అవసరమైన డిజైన్లు తయారు చేయాలని సూచించారు. మంత్రి ఆనం మాట్లాడుతూ అత్యాధునిక వసతి సౌకర్యాలు, క్రీడలకు అనువైన ఆహ్లాదకర వాతావరణం ఉండేటట్లు ఆత్మకూరు క్రీడా ప్రాంగణాన్ని అభివృద్ధి చేసేలా అధికారులు ప్రణాళికాబద్ధంగా పనిచేయాలన్నారు. తొలి విడతగా మంజూరైన నిధులతో ప్రాధాన్యతా క్రమంలో క్రీడా ప్రాంగణం అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని, అలాగే మరిన్ని నిధులు మంజూరుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
ముందు ఈ నాలుగు పక్కల ఇది ఫెన్స్ చేయడానికి ఒకటి లెవెల్స్ చూసి మిగతా స్ట్రక్చర్లన్నిటికీ మనం ఫిలప్ చేసేస్తే మళ్ళీ దాన్ని లోడుకోవాలి.
ఫెన్సింగ్ సార్. సార్.
అవును సార్.
గ్రౌండ్ ఎంతవరకు ఉందో అంతవరకు ముందు లెవెల్ చేసేస్తాం. ఏ ఏ బిల్డింగ్లు ఎక్కడ వస్తాయో మనకైతే ఒక ఐడియా ఉంటుంది కదా. పెవిలియన్ బిల్డింగ్ ఎక్కడ వస్తుంది, ఇంకేదైనా డార్మెంటరీలు ఎక్కడ వస్తాయి, అవి చూసుకుంటే ముందు అసలు ఒక
డిపిఆర్ తయారు చేసుకుంటే సరిపోతుంది.
అది తర్వాత చేస్తాం. ముందు లెవెలింగ్లో గ్రౌండ్ ఎంత లెవెల్ చేయాలో చూడండి మీరు.
అదే సార్. ఎంత ఫీట్?
గ్రౌండ్ మన ఇప్పుడు ఏంటి మేజర్ ఫుట్బాల్ గ్రౌండ్ తీసుకుంటారా మీరు?
ఫుట్బాల్ దాంట్లోనే
ఒక ఫైనల్ ఇది పెట్టుకుంటే దాంట్లో ఎన్ని గ్రౌండ్లైనా వస్తాయి. మనకి ఏ గ్రౌండ్ కావాలంటే ఆ గ్రౌండ్ కావాలి.
400 ట్రాక్ మనకు మెయిన్ చేసుకోవాలంటే 400 ట్రాక్ చేసుకుంటే దాంట్లో ఫుట్బాల్ వస్తుంది,
అవును, 400 ట్రాక్ లోపలనే ఉందా ఫుట్బాల్ గ్రౌండ్, బయటకు వస్తుందా?
ఫుట్బాల్ సార్ కరెక్ట్ సరిపోతుంది సార్.
సరిపోదు సార్. 400 మీటర్స్ ట్రాక్లో ఫుట్బాల్ ఫీల్డ్ ఇన్సర్ట్ అయిపోయింది.
పెరగలేదా ఇప్పుడేమి?
ఏం లేదు సార్, అది అట్టే స్టాండర్డ్ 80 మీటర్స్ పొడవు ఉంది. దాని ఫుట్బాల్ ఫీల్డ్ వచ్చేస్తే దాంట్లో
ఇప్పుడు అట్లయితే మీరు ఫిల్లింగ్ అప్ కూడా ముందు ఒక 10 మీటర్ల చుట్టూ బౌండరీ పెట్టుకొని అది ఫిలప్ చేసేద్దాం.
Sir.
అలాగే
400 మీటర్ ట్రాక్స్, కొన్ని ప్లే ఫీల్డ్స్ అన్నీ వేసుకొని జరుగుతూ ఉంటాయి.
పక్కన చేసుకోవచ్చు
మనం స్ట్రక్చర్లో ఒక్కొక్క బిల్డింగ్ శాంక్షన్ అయితే ఒకటి కట్టుకుంటాం పోతే పోతుంది. అన్నీ ఒకరోజు రాదు కదా ఏది కూడా.
Okay sir.
RV associates వాళ్ళని పిలిపించండి, నేను అడిగానని చెప్పండి.
Okay sir. Okay sir.
వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళని, అంటే పాత వాళ్ళు ఉన్నారు లేదో నాకు తెలియదు ఇప్పుడు.
ఆమె ఉంది సార్. ఆమె ఇప్పుడు ఆమె పేరుంది నందిని. ఆమె కంటిన్యూగా ఉంది సార్.
ఆమె ఉందా?
ఆమె ఉంది సార్.
ఆమె ఉంటే ఆమె చెప్పండి అడిగానని. ఒకసారి వస్తానంటే రమ్మనండి.
Okay sir.
ఒకరోజు రేపు 25th 26th ప్రాంతాల్లో బెటర్. రేపే పెట్టండి, రేపు 26 పెట్టండి.
సరే.
26 వస్తాం కదా ఏడికి, 27 ఉండను మళ్ళీ. స్టేడియం అన్నీ వస్తున్నాయి, నేషనల్ హైవే అన్నీ పక్క పక్కన.
బాగా పెట్టుకున్నారు మరి కమిషనర్గా. ఎవ్రీ 10 డేస్కి మీటింగ్ రివ్యూ పెట్టుకునేవాళ్ళు. నాకు ఎలక్షన్కి నీళ్ళు ఇచ్చేయాలి, నీళ్ళు.
మన సోమశిల దగ్గర నుంచి మన ట్రీట్మెంట్ ప్లాంట్ వరకు ఒక 7 లీకేజెస్ ఉన్నాయి సార్.
మొన్న కూడా ఎవరు చెప్పారు అక్కడ సోమశిలలో చెప్పారు నాకు, లీకేజ్ ఉంది ఇక్కడ, మా పొలాలన్నీ పాడవుతున్నాయి సార్ అని.
మెయిన్ రోడ్డు CC road, CC road కింద ఒకటి, పొలాల దగ్గర ఒకటి.
ఏదో రోడ్డు కూడా అంతా బురద అయిపోతుంది, కష్టంగా ఉంది మాకని చెప్పారు.
అదే చేసి
ఒకసారి చెక్ చేయించండి. మన వాళ్ళు ఎవరైనా ఉంటే టెక్నికల్ పీపుల్ పంపండి, ఉంటే వాళ్ళు చేయించుకుంటారు.
మన వాళ్ళని పిలిపిస్తాను, చేపిస్తాను.
అదే సార్, ఒక 2 డేస్ మనం ఆపాల్సి వస్తుంది వాటర్.
లోకల్ ప్రాబ్లం లేకుండా అన్ని మొత్తం 20 ఏకర్స్ 19 ఏకర్స్ ఎంత వస్తుంది మొత్తానికి కలిపి పాయింట్స్ ఫిక్స్ చేసుకోండి. రెవెన్యూ వాళ్ళకి చెప్పండి, ఆర్డీఓకి, ఎంఆర్ ఆర్ఓ వాళ్ళని, మీ ఆర్ఐల్ని పంపండి.
సార్.
వాళ్ళు సర్వే చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ముందు ఫిక్స్ చేసుకొని దాంట్లో మీరు అన్ని పెట్టుకొని ఈ 400 మీటర్స్ ట్రాక్ దాని సరౌండింగ్ కూడా ఒక 10 మీటర్లు 20 మీటర్లు చుట్టూ అది కూడా ఒక ఇంటర్నల్ మార్కింగ్ ఇస్తే నేను వాళ్ళకి ఎవరికైనా చెప్తాను.
ఒక 20 మీటర్స్ వేసేస్తే ఆల్మోస్ట్ క్రికెట్.